ఆంధ్రలో ఇప్పటికే 4 విడతలు పరిహారం ఇచ్చినప్పటికీ యానాంలో మాత్రం ఒక్క విడతే పరిహారం ఇవ్వడం జరిగిందన్నారు. యానాం నియోజకవర్గంలోని అన్ని గ్రామాల మత్స్యకారులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఓఎన్జీసీ సంస్థ ప్రభుత్వ ఖాతాలో జమ చేసిన తరువాత పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు లబ్ధిదారుల ఖాతాలో ప్రభుత్వం జమ చేయాలి, లేకుంటే అన్ని గ్రామాల మత్స్యకారులు ఎన్నికలను బహిష్కరించడం జరుగుతుందన్నారు.
మూమెంట్ చాలా పక్కాగా ఉంది. ఎందుకంటే జనబలంలో కానీ మనం ఒక రోజు ఒక గ్రామాన్ని మనం కూర్చోబెట్టినా వాళ్ళు ఒక గ్రామాన్ని చేసేటప్పటికి ఒక 2 రౌండ్లు పూర్తయ్యేటప్పటికే మనకి ప్రాబ్లం సాల్వ్ అయింది. టోటల్గా 66 గ్రామాలు మనం చేసేది 2-3 రోజులు నిరాధ్యక్షులు. అంటే మనం ఒక గ్రామం రెండోసారి రౌండ్కి వచ్చేటప్పటికి మనం పూర్తయింది. ఇప్పుడు మనం ఫస్ట్ మనం చేయవలసింది ఓఎన్జీసీ వాళ్ళు మాకు ఇచ్చిన ఆ 5,462 మందికి 24 నెలలకి డబ్బులు ఇమ్మీడియట్ గా డిపాజిట్ చేయండి. అక్కడ నుంచి వచ్చిందంటే మళ్ళీ మనం గవర్నమెంట్ మీద అడ్మినిస్ట్రేటర్ దగ్గరికి వచ్చేయాలి. ఆ డబ్బు డిపాజిట్ చేసిన మరుసటి రోజు మళ్ళీ ఇక్కడ వచ్చేయాలి. ఇక్కడ వచ్చేస్తే అక్కడ ఈ లిస్టు డబ్బు వచ్చింది కాబట్టి election notification before MP election vote election date ముందుగానే ఈ డబ్బులు ఏమైంది ప్రభుత్వం మీద మనం తీసుకురావాలి. డబ్బు ఇచ్చేసారు 5,462 మందిని ఒప్పుకున్నారు. మీరు ఇంకా ఆ పేరు చేస్తాను ఈ పేరు చేస్తాను అన్నది లేకుండా చేయడం రెండు కింద మనం విడగొట్టుకోవాలి, రెండు కింద విడగొట్టుకోవాలి. నా ఉద్దేశం అయితే ఈవేళ ఆదివారం ఫస్ట్ ఒక్కరోజు ఓఎన్జీసీ ఆఫీస్ ఎదురుగా, అంటే ఇక్కడ మన గిరాపేట ఓఎన్జీసీ ముందు మనం ఆ రోడ్లో కూర్చున్నాం కదా, అదే రోడ్లో ఇవాళ సంఘం ఓఎన్జీసీకి ఒక లెటర్ ఇస్తారు. మీకు ఆల్రెడీ 23వ తారీఖున మా ప్రభుత్వం నుంచి మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి జవాబు ఇచ్చాం. దానికి మీరు ఈ 2-3 రోజుల్లో దాని డబ్బుని మీరు రిలీజ్ చేయకపోతే శుక్రవారం అనగా శుక్రవారం 8వ తారీఖు, 1వ తారీఖు, 2వ తారీఖు, రెండో తారీఖున 3 గంటల నుంచి 6 గంటల వరకు మీ ఓఎన్జీసీ ఆఫీస్ దగ్గర యానంలో ఉండే 5,462 మంది బెనిఫిషరీస్ మేము పీస్ఫుల్ గా మా నిరసన తెలియజేస్తూ మీరు దీని లోపలే మీరు డబ్బుని మా గవర్నమెంట్ డిపాజిట్ చేస్తే మేము దాన్ని విరమించుకుంటాం, లేదా ఆ రోజు కూర్చుని ఫర్దర్ గా ఏం చేయాలనేది మేము చేస్తామని ఈ రోజే రేపు ఉదయానికి ఒక లెటర్ మన సంఘ పెద్దలు పట్టుకెళ్ళి ఓఎన్జీ ఆఫీసులో ఇస్తారు. శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకి 3 గంటలకి మనం ఈ లెటర్ రేపు పట్టుకెళ్ళి ఇస్తే వాళ్ళకి మనకి ఇప్పుడు ఇన్ని రోజులు కూడా రైట్ శుక్రవారం అంటే మనకి సోమవారం టైం ఉంది, మంగళవారం ఉంది, బుధవారం ఉంది, లక్ష్మీవారం ఉంది, 4 రోజులు. వారైతే రొటీన్గా ఈ డబ్బు మనం ఇచ్చిన లెటర్ని వారం రోజుల్లో 10 రోజుల్లో డబ్బు పంపడానికి టైం పడతారు. మనం ఈ విధమైన లెటర్ కానీ ఈ విధమైన యాజిటేషన్ కానీ ఎలా మనం ఉంటే వారం రోజుల్లో 10 రోజుల్లో వేస్తామని అంటే 10 రోజుల్లో వేసేటట్టు అక్కడి నుంచి మన ప్రభుత్వానికి వెళ్ళి ఆ డబ్బులు వాళ్ళు శాంక్షన్ చేయడానికి 15 రోజులు పడతారు. అంటే 25 తారీఖు, 20 తారీఖు డేట్ వచ్చేస్తారు. డేట్ వస్తే జూన్ నెల కాకుండా రాదు. ఈ శుక్రవారం రోజు 2వ తారీఖు కానీ డబ్బులు మనం వేస్తే మన గవర్నమెంట్కి సోమవారం నుంచి ఒక 7-8 రోజులు పాండిచేరిలో కూర్చుని ఫైల్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు దాన్ని గెట్టుకుంటూ వెళ్తే 20 తారీఖు రోజు 15 16 డబ్బులు మనం మీ అకౌంట్లో వేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని రెండు కింద విడగొట్టుకుని సంఘం ఇప్పుడు నేనే చూపించినట్టు కాకుండా సంఘమే ఈ టైం నిర్ణయం తీసుకోవడంతో శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలు ఇటు ఈ యానానికి సంబంధించిన గ్రామాలు ప్రజలు, అలాగే కింద గిరంపేట సావిత్రినగర్ సంబంధించిన ప్రజలు శుక్రవారం 3 గంటలకి మొత్తం అందరూ సమావేశమయ్యి అక్కడ రోడ్డు మీద అందరూ కలిసి నా సమక్షంలో అక్కడ అందరూ కూడా రోడ్లో కూర్చుంటారు. 6 గంటల వరకు మనం నిరసన తెలియజేస్తాం. వాళ్ళు ఈలోగా మన గవర్నమెంట్ కానీ డబ్బులు డిపాజిట్ చేస్తే అది క్యాన్సిల్ చేసుకుంటాం. క్యాన్సిల్ చేసుకుని సోమవారం అంటే వచ్చే శుక్రవారం నుంచి అంటే సోమవారం 2వ తారీఖు శుక్రవారం అయితే 5వ తారీఖు సోమవారం అయింది. సోమవారం నుంచి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ దగ్గర ఉంటా అన్ని గ్రామాలు కలిపి ఫస్ట్ రోజు కూర్చుంటారు. తర్వాత నుంచి గ్రామం ఆ రెండు గ్రామాలు కలిపి రోజుకి ఒక గ్రామం కానీ 2 గ్రామాలు కానీ కూర్చునేలాగా ఈ వారం రోజులు 10 రోజులు మనం ప్లాన్ చేసుకుని కూర్చుంటే గ్యారెంటీగా ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుంది. డబ్బు డిపాజిట్ చేసిన తర్వాత మనం లేట్ చేయడం మంచిది కాదు అన్నది అవుతారు. దాని తర్వాత మూడో ప్లాన్, ఈ ప్లాన్ లో కూడా గవర్నమెంట్ కానీ ఇవ్వకపోతే రాబోయే ఎంపీ ఎలక్షన్ కి మత్స్యకారులు అనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఎంపీ ఎలక్షన్ కి ఓటు స్వయంగా ఉండేలాగా ఆలోచించాలి. ఏ ఒక్కరు కూడా ఓటు వేయలేదు. మనకి డబ్బులు కానీ దీనికి అయిపోతుంది. ప్రభుత్వానికి అదే లెటర్ పెట్టాం. మేము డబ్బులు డిపాజిట్ చేయించాం, రోడ్డు మీద వెళ్ళి డబ్బులు డిపాజిట్ చేసాం. నువ్వు కానీ ఈ వారం రోజుల్లో డబ్బులు వేయకపోతే ఏ పార్టీ వచ్చినా కానీ, అది బీజేపీ అయినా, ఎవరు కాంగ్రెస్ అయినా, ఏ ఒక్కరు కూడా ఓటు వేయడం దాన్ని ముందు చూపించాలి. దీని ప్రాబ్లం దాన్ని సాల్వ్ చేయకుండా ఉంటే రేపు రాబోయే రోజుల్లో ఈ కమ్యూనిటీ చాలా సమస్యల మీద ఈ విధంగా స్పందించాలని ప్రభుత్వానికి తెలియజేయాలి. మనం ఏ ప్రభుత్వానికి బానిస కాదు. ఈ విధమైన నిర్ణయాలు తీసుకునేప్పుడు మీకు బాగానే ఉంటుంది, తప్పనిసరిగా మీకు బాగానే ఉంటుంది. దాని వెనకాల నాకు ఎటువంటి రిప్లికేషన్స్ ఉంటాయో నాకు తెలుసు. మనకి ఏ విధమైన ఒత్తిళ్ళు వస్తాయో, ఏ విధంగా మన ట్రబుల్ పెట్టడానికి చూస్తారో నాకు తెలుసు, నాకు తెలుసు. అయినా కానీ ఆ విధమైన ఇది ఓఎన్జీసీ వాళ్ళు డబ్బులు శుక్రవారం లోపు మనకి డిపాజిట్ చేయకపోయినా 15వ తారీఖు లోపు, 14వ తారీఖు లోపు మనం ఒకే డెడ్లైన్ పెడతాం. 14వ తారీఖున ఆంధ్రాకి 5 ఇన్స్టాల్మెంట్ ఇస్తున్నారు. అదే రోజు మాకు డబ్బులు వేయాలి. 5 ఇన్స్టాల్మెంట్ కలిపి ఒకే ఇన్స్టాల్మెంట్ ఆ రోజు వేయాలి. మీరు 14వ తారీఖు వేయకుండా మా సంఘం ఇచ్చే రికమెండేషన్ కూడా ఎలక్షన్ డేట్ వచ్చేది కానీ మీరు డబ్బులు వేయకపోతే మేము ఎలక్షన్కి ఇదిగో ఇన్ని వేల మంది ఉన్నాం, ఏ పార్టీ కూడా ఓటేయకుండా మేము ఎలక్షన్ రాకుండా బాయ్కాట్ చేస్తామని చెప్పేసి సంఘం లెటర్ మీద వెళ్తుంది. ఈ మూడాటికి శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలు, 3 గంటలు 3 గంటలే ఇక్కడ ఉన్నారు కదా, చాలా మంది ఉన్నారు, వచ్చేస్తున్నారు. ఎంతమంది వచ్చున్నారు ఇక్కడ? ఇదే జనమా? ఒక 10 మంది 20 మంది కలిసి వెళ్ళిపోవడం ఏమంటే అది తీసుకునే నిర్ణయం అందరూ కలిపి తీసుకుంటే సక్సెస్ వస్తారు. మీ హీట్లో ఏదైనా మాట్లాడితే ఒకరోజు మళ్ళీ మిమ్మల్ని లేపడానికి ఎవరు ఠికానా ఉండేవారు. ప్రభుత్వాలు ఎన్ని సంఘాలు కూడా కూర్చుంటే జరిగిపోయింది కాదు. దాని వెనకాల మనకి ఎవరున్నారు, ఏంటి, ఏ విధంగా వెళ్ళాలి, ప్లాన్ ప్రకారం వెళ్ళాలి. రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరో నాలుగు రాయలు పెడితే వేరే సిచ్యువేషన్. రేపు ఓఎన్జీసీ వాళ్ళు పోలీసు పోస్ట్ పెట్టి 200 మీటర్ల దూరం వరకు ఎవరు కూర్చోడానికి కుదరదని ఒక ఆవిడేస్తారు. మనం అందరూ చెప్తాం, మీరు పీస్ఫుల్ గా కానీ అక్కడ ఏదో ఒక చిన్న సమస్య జరిగినా కానీ నామే యాక్షన్ తీసుకోండి. మా నిరసన మాత్రమే. మీరు ఎలా తెచ్చుకుంటే వేరే చేస్తాం, వేరే చేస్తాం. మా డ్యూటీకి ఆటంకాలు కలగజేస్తున్నారు, అందుకని పోలీసు పోస్ట్ రండి. 200 మీటర్లు దాటి దగ్గరలో ఎక్కడ కూడా ఎవరు కూడా కూర్చోకూడదు. 144 సెక్షన్ పోలీస్ చేత ఇస్తారు. దానికి తట్టుకునేలా ఉండాలి, దానికి తట్టుకునేలా ఉండాలి. అందుకని మీ గ్రామాల్లో మళ్ళీ అందరూ కూడా ఇచ్చేసి రేపు లెటర్, రేపు నైట్ అంటే లెటర్ ఇప్పుడు అయిపోయిన తర్వాత కూర్చొని తయారు చేసి మన అఖిల క్షత్రియ సేవా సంఘం ద్వారాగా లెటర్ని రేపు మన ప్రెసిడెంట్ అలాగే చిత్తా వెంకటేశ్వర్లు, శ్రీకృష్ణ గారు, సామీలు, అలాగే మల్లా రాజు, అలాగే పెద్దల్ని ఒక 10-15 మంది, అక్కడ 10-15 మంది కానీ లోపల రాడరు.
ఒక ఇద్దరే రాణిస్తున్నారు. అది కూడా మనం పర్మిషన్ తీసుకుంటే ఆ కాగితం పట్టుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తారు. మీరు శుక్రవారం రోజు డబ్బులు ఇవ్వకపోతే మీ ఆఫీసు, అక్కడ ఆఫీస్ అంటే Kakinada లో కాకుండా ఇక్కడ ఆఫీసు, ఇక్కడ కంపెనీ ప్లాంట్ దగ్గర మేము వేలాది మంది వచ్చి మా నిరసన తెలియజేస్తాం అని చెప్పేసి రేపు ఒక లెటర్ని వాళ్ళకి ఇచ్చి కాపీనేమో అడ్మినిస్ట్రేటర్కి ఇస్తే అడ్మినిస్ట్రేటర్ పాండిచేరి పంపించుకుంటారు. దీనికి అందరూ ఒప్పుకుంటారా లేదా? ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం 3 గంటలకి ఓఎన్జీసీ కంపెనీ ఎదురుకుంటా రోడ్డు కూర్చోడానికి, గిరాకపేట సాగుతారంటే ఆ రోడ్డు కూర్చోడానికి అందరూ కూడా రెడీగా ఉన్నారా లేదా? అంటే కొంతమంది కదా, ఇతరులు అందరూ ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉన్నారు కదా. డబ్బులు అయిపోయి శుక్రవారం లోపు గవర్నమెంట్ డబ్బులు వచ్చేసాయి, మన గవర్నమెంట్ వెళ్ళిపోయి మన గవర్నమెంట్ నుంచి మీ అకౌంట్లో రావాలి. వచ్చే సోమవారం నుంచి అంటే 5వ తారీఖు నుంచి 5వ తారీఖు 9 గంటలకి ఇప్పుడే రెండో రేపు అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్కి ఆ ఏరియా పర్మిషన్ తీసుకోవడానికి, అక్కడ టెంట్ వేసుకోవడానికి పర్మిషన్ తీసుకోవడానికి రోజువారీ పొద్దున ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. అలాగే అది ఎన్ని రోజులు, వారం అవుతుందా, 10 రోజులు అవుతుందా, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే వరకు, అలాగే మన డబ్బులు అకౌంట్ లో పడే వరకు ఆ డేట్ అయినా పడిపోవాలి, లేదంటే ఎలక్షన్ డేట్ వచ్చేసిన తర్వాత మీరు కూర్చోవడం ప్రయోజనం లేదు. 2 నెలలు ఏ ఒక్క పని కూడా నడవదు. అందుకని ఆ విధంగా నిర్ణయం తీసుకుని ఇది శుక్రవారం కూర్చోవడానికి, శుక్రవారం కూర్చునే పరిస్థితి వస్తారు. సోమవారం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఎదురుకుంటా కూర్చుంటే గ్రామాల వారీగా ఇదిగో ఫస్ట్ రోజు ఈ గ్రామం కూర్చోండి, రెండో రోజు గ్రామం కూర్చుంటారు, సాయంత్రానికి సంఘ వచ్చి వాడిని కూర్చున్న వాడిని లేపడం, మళ్ళీ పొద్దుగా మరుసటి రోజుని మళ్ళా సంఘ మిగతా గ్రామాన్ని కూర్చోబెట్టడం. దానికి సోమవారం కూర్చోవడానికి, శుక్రవారం కూర్చోవడానికి అందరూ రెడీనా? మనం ఈ రెండు కూడా అనుకున్న ఈ 15 రోజుల్లో 14వ తారీఖు కానీ 15వ తారీఖు కానీ జరగలేదు. మూడోది మీ అందరి కోరిక మేరకు ఎలక్షన్ బాయ్కాట్ చేయడం. మూడో తారీఖు కూడా కరెక్టే కదా మనం. ఇదే స్టేట్మెంట్ ని ప్రభుత్వానికి తెలియజేస్తారు, అలాగే ఓఎన్జీసీకి తెలియజేస్తారు. ఇవి వచ్చిన తర్వాత పాత డబ్బు, పాత అకౌంట్ లో రాని డబ్బుకి, పాత ముందు తీసుకున్న వాళ్ళకి ఉన్న డబ్బుకి ఇదే యాప్లో మనం వెళ్తాం.
ఈ రెండు ఇప్పుడు 24 నెలల డబ్బులు పడ్డాయి. మళ్ళా ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేసి ఏ పార్టీ అయితే వస్తుందో వచ్చిన తర్వాత కండిషన్ పాత డబ్బులు ఎప్పుడు ఇస్తారు? ఆ ఇస్తేనే మేము పార్టీ ఏ పార్టీ కన్నది, ఎన్ఆర్ కాంగ్రెస్ బీజేపీ అన్నది ఈ డబ్బులు ఓఎన్జీసీ డబ్బులు ఇచ్చేసిన తర్వాత పాత జిఎస్పిసి డబ్బు 23 కోట్ల రూపాయలు ఉంది కదా, ఆ 23 కోట్ల రూపాయలు సిఎస్ఆర్ డెవలప్మెంట్ లో ఇచ్చిన డబ్బుల్ని ఇందాక చెప్పేట్టుగా మెట్కూరు కానీ ప్రాంత పిల్లలు కానీ అలాగే ఈ గ్రామంలో ఉన్న స్కూల్స్ డెవలప్మెంట్ చేయడానికి అలాగే రోడ్లు కానీ అన్ని మనం పెట్టిన ఆ పనులు 33 పనులు 111 వర్క్ని ఆ డబ్బులు కూడా చేయాలి, దాన్ని పాత డబ్బులు కూడా ఇచ్చేయాలి. ఇది ఏ తారీఖు ఇస్తామని చెప్తేనే ఆ తారీఖు తర్వాతే సంఘం నిర్ణయం తీసుకుని ఎలక్షన్కి వెళ్తాం. లేదంటే ఎంపీ ఎలక్షన్ కూడా మేము ఓటు వేయదలుచుకోలేదు అని చెప్పేసి ఆ టైపు. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు, ఎంపీ ఎలక్షన్ లో యానం నుంచి వెళ్ళే ప్రతి ఓటు కూడా ఎంపీకి అవసరం. అది బీజేపీ క్యాండిడేటా లేదా ఎన్ఆర్ కాంగ్రెస్ క్యాండిడేటా అన్నది ఆ రెండు మనం ఆలోచన చేసుకుని ఆ రెండు కూడా అది కూడా ఈ నెలలో మేము ఆ డబ్బులు కూడా మీకు ఇచ్చేసేలా చేస్తాం. ఈ డబ్బు ఇచ్చేసి ఆ డబ్బు కూడా అప్పుడు మాత్రమే సంఘం నిర్ణయం తీసుకోవడం. ఇది సంఘ నిర్ణయం. సంఘంలో నేను సంఘం అంటే మీ అందరితోటి నేను మాట్లాడేది కాదు, నాకున్న అనుభవాన్ని అలాగే నేను కొంతమందితోటి సంఘ పెద్దలతోటి షేర్ చేసుకుని ఈ విధంగా వెళ్దాం, ఈ విధంగా వెళ్దాం తీసుకునే నిర్ణయాల తర్వాత అనేక ఇబ్బందులు వస్తాయి, అనేక ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా సెపరేటెడ్ చేసుకుంటూ ఆ ఇబ్బంది సంఘం మీద పేదల మీద పడకుండా ఉండేలాగా మన నిర్ణయాలు ఉండాలి. అలాగే మనం కళ్ళు మూసుకుని వెళ్ళిపోయేలా ఉండకూడదు. దానికి ప్రభుత్వానికి ఇంత టైం మనం ఇచ్చొచ్చాం. ఇక మనకున్న టైము ఈవేళ కరెక్ట్గా 16 రోజులు మాత్రమే. 16 రోజుల్లో 2 నెలల 24 నెలల డబ్బులు పడాలి, 24 నెలల డబ్బులు పడాలి. ఫర్దర్ దానికి సమస్యని కూడా సాల్వ్ చేసే విధంగా గవర్నమెంట్ నుంచి ఒక డెడ్ లైన్, ఒక డేట్ ఇచ్చి రావాలి. ఇది నిర్ణయం. దీని తర్వాత మీరు ఎవరైనా ప్రెసిడెంట్ కానీ అలాగే వైస్ ప్రెసిడెంట్ కానీ మరి వెంకటేశ్వర గారు మీరు ఇంకా ఏమైనా నాకు తట్టనివి, నాకు ఆలోచన రానివి ఇంకా ఏమైనా పాయింట్స్ 2-3 పాయింట్స్ చెప్తే 10 నిమిషాల్లోనే మనం ఈ మీటింగ్ ని ఇక్కడ విరమించేలా చేద్దాం. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం మీలో కొంతమందికి కొన్ని స్టేట్మెంట్ చూసి నా 4 రోజులు 10 రోజులు డబ్బులు పడిపోతున్నాయి.